చస్తాడు. అప్పుడు అది ఆత్మహత్య అవుతుంది, అంతేకాదు హత్య కూడా అవుతుంది. అప్పుడు ఆ రెండు కేసులు నా వీక్కి చుట్టుకుంటాయి. అందుకని జరిగిన దానికి ఏమి సంబంధం లేదని మీరు కాగితం రాసిస్తే గానీ నేను ఈ కేసు పట్టను.
అలాగేనండి, రాసిస్తామండి.
ఇస్తామంటే కాదండి, ఇవ్వాలండి. కాంపౌండర్, ఒక కాగితం కలం పట్టరానాయనా.
డాక్టర్ గారు, సంగతి చూడండి డాక్టర్ గారు.
చూస్తాను చూస్తాను. కాంపౌండర్, ఓ టాబ్లెట్, ఓ గ్లాసుతో నీళ్లు పట్టరానాయనా. కేసు చాలా సీరియస్, కొంచెం తొందరగా నాయనా. తెచ్చావా నాయనా? అయ్యో అమ్మా, అమ్మా, ఇక ప్రమాదం తప్పినట్టే, గండం కలిసింది. మీరంతా ఒక పని చేయండి ఆయన, వెళ్ళి అవతల కూర్చోండి. కాసేపట్లో కుర్రాడు చకచకా నడిచి వచ్చేస్తాడు.
ప్రియమైన సరోజకు రాము ప్రేమతో మా వాళ్లతో అన్ని సంగతులు చెప్పాను.
వాళ్ళంతా ఒప్పుకున్నారు. వాళ్ళు నిన్ను చూడాలనుకుంటున్నారు. అందుకని నీ ఒక్కదానివి ఈ ఉత్తరం అందిన తక్షణం బయలుదేరా. తప్పకుండా వస్తావుగా? ప్రేమతో నీ రాము.
అమ్మాయి, ఏమన్నా ఉద్యోగమా?
అవునా?
పాపాయ్ పాపాయ్, నీ కాళ్ళకి ఉద్యోగం వచ్చిందట.
ఉద్యోగం ఏ ఊళ్ళోనమ్మా?
ఇంకా రాలేదత్తయ్య, ఇంటర్వ్యూకి రమ్మని రాశారు.
అంటే
అంటే పరీక్షలు.
మా అన్నయ్య కదంటే అమ్మాయి రాసొచ్చా?
అది ఏర్లేవే, మొద్దు మొఖం నీకేం తెలీదు. ఇది ఇంకో పరీక్ష కదమ్మా.
అంటే అమ్మాయి ఒక్కదానే ఎలాగలుగుతావా?
నేను కూడా వెళ్తాను, నేను లేనంటే.
ఎందుకులే నా అనవసరం ఖర్చులు, నేను ఒక్కదాన్నే వెళ్తాగా.
మరి ఎప్పుడు వెళ్ళాలా?
వెంటనే రమ్మని రాశారు.
సరే.
అమ్మా
అయిపోయిందా?
ఓ ఇదిగోనమ్మా మీరు ఇచ్చిన ఫోటో.
మరి వాడు?
అవన్నీ నేను చూసుకుంటాగా. వస్తా.
ఈ ఊరు వచ్చినప్పుడు అంతా వస్తూ ఉండండి. ఇంతకంటే మంచి భోజనం ఇంకెక్కడా దొరకదు.
అలాగే.
What miss మావుళ్ళమ్మా
వచ్చారా? రండి రండి.
ఏమిటి ఏదో కొత్త కోడిని కోసామని కవర్ చేసావట?
మామూలు కోడి కాదు, వెళ్ళండి.
అత్త, ఈరోజు రాత్రికి భోజనం ఎంతమంది పెట్టగలరు?
ఎంతమంది ఏమిటి?
అమ్మాయి గారు, ఏ ఊరు మందే?
నువ్వు ఈ ఎలా వచ్చావమ్మా? ఎవరు తీసుకొచ్చారు? అసలు ఇల్లేమిటో నీకు తెలుసా?
వెళ్ళండి అల్లుడు గారు.
ఇదో నరకం అమ్మా. ఈ ఊబిలో అడుగుపెట్టిన ఎవరైనా సరే లోపలికి దిగిపోవాల్సిందే కానీ బయటికి రాలేదు. ఒకవేళ వద్దామని ప్రయత్నించినా చెయ్యి ఆసరా ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు ఉండరు.
ఎంత నమ్మకంగా తీసుకొచ్చారన్నయ్య.
ఎరవేస్తేనే కదమ్మా చేప గాలానికి చిక్కుకునేది. పదమ్మా, నిజంగా నువ్వెంతో అదృష్టవంతురాలివి. లేకపోతే నేను ఈరోజు ఇక్కడికి రావటం ఏమిటి? నీ పెళ్లికి ఏ పరిస్థితుల్లోనూ ఒప్పుకోలేని రాము అమ్మా నాన్నలు ఈ పెళ్లికి ఒప్పుకోవటం ఏమిటి? పదమ్మా, పద.
ఆగండి ఇన్స్పెక్టర్, వదలండి.
నాన్నగారు, ఏమీ తప్పు చేయని వాళ్ళు ఎందుకు శిక్షిస్తారు?
తాగినవాడు తాగానని ఒప్పుకుంటాడా? దొంగతనం చేసిన వాడు దొంగతనం చేశానని ఒప్పుకుంటాడా? ముందు వీళ్ళని వ్యాన్లో ఎక్కించండి.